శివం కరోతి శం కరోతి శివం, అది ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం.
చెప్పారు. అవును.
శివుణ్ణి ప్రార్థిస్తే అన్ని శుభాలు జరుగుతాయి. అందులో మన తెలుగు నేలే త్రిలింగ దేశం. మూడు లింగాల మధ్య ఉన్న దేశం త్రిలింగ దేశం. ఈ త్రిలింగ మధ్య ఉండేవారు మాట్లాడే భాష తెలుగు.
ఓహోహో, తెలుగే తెలుగు.
తెలుగు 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 అయిందనమాట.
అచ్చా.
కాళేశ్వరం, ద్రాక్షారామం, శ్రీశైలం, ఈ మూడు శైవ క్షేత్రాలు. ఈ మూడు లింగాలు మేము ఈ మూడు శైవ క్షేత్రాల మీద త్రిలింగ ఈ లింగాల మధ్య ఉన్న దేశమే త్రిలింగ దేశం అన్నమాట.
ఓకే
ఈ త్రిలింగ దేశంలో ఉన్న వ్యక్తులు మాట్లాడేదే తెలుగు, అది తెలుగు తెలుగు అయింది.
ఓకే.
సో మేజర్గా మన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు శివుడికి సంబంధించినవి అన్నమాట. శివభక్తే ఎక్కువ ఇక్కడ ఉంటుంది అన్నమాట.
అవును
అందరూ శివుడిని ఆరాధిస్తారు.
అవును.
ఆ రకంగా శివు అటువంటి శివుడికి ఎంతో ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం.
ఈ కార్తీక మాసం.
ఈ కార్తీక మాసంలో అందరూ ప్రతివారు ఇంచుమించు చేస్తారు. వారికి తోచిన వారు చేయగలిగిన పూజలు సేవలు చేసుకుంటూ ఉంటారు. అయితే మనం ఇంతకు ముందు చెప్పాము, ప్రతి మనిషి ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తాడు. ఆ నక్షత్రంలో ఇంకా పాదాలు ఉంటాయి.
అవును.
తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు. ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున నూట ఎనిమిది పాదాలు. ఇదే అష్టోత్తర శతనామం అయిందన్నమాట.
ఓకే.
ఒక్కొక్క నక్షత్ర పాదానికి ఒక్కొక్క నామం. మనం శివుణ్ణి ఆరాధిస్తే శివాష్టోత్తర శతనామం, విష్ణువుని ఆరాధిస్తే విష్ణు అష్టోత్తర శతనామం, అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారి అష్టోత్తర శతనామం, దుర్గా అష్టోత్తరం, అట్లా అన్నీ ఈ రకంగా వచ్చినాయి అన్నమాట. ఈ ఈ ఈ ఏదైతే ఈ నూట ఎనిమిది పాదాలు ఉన్నాయో ప్రతి మనిషి ఏదో ఒక పాదంలో జన్మిస్తాడు. ఆ పాదానికి సంబంధించిన దేవతని వారి శాక్తేయులైతే శక్తిని, శైవులైతే శివుణ్ణి, వైష్ణవులైతే వైష్ణవుని ఆరాధించుకుంటే వారికి పుణ్యం ఉంటుంది. అందులో భాగంగా ఈ నూట ఎనిమిది శివాలయాలు కూడా మనకు ద్రాక్షారామం చుట్టుపక్కల ఈ నూట ఎనిమిది శివాలయాలు వ్యవస్థితమై ఉన్నాయన్నమాట. ఇదివరకు మనం చెప్పాము. దానికి సంబంధించిన రామలింగేశ్వరరావు గారు అని ఒక పుణ్యాత్ముడు, ఆయన తూర్పుగోదావరి జిల్లాలో ఉంటాడు. ఆయన దీనికి సంబంధించిన పుస్తకాన్ని నాకు పంపించాడు అనమాట. ఈ నూట చాలా వ్యయప్రయాసలు కోరించి వారు చాలా మంచి పుస్తకం ఈ నూట ఎనిమిది నూట ఎనిమిది శివాలయాలు ప్రతివారు వారి నామ నక్షత్ర నక్షత్రపాద శివాలయంలో అభిషేకాలు చేసుకోవాలి.
చూశాను, అద్భుతంగా ఉంది అది అసలు.
వారి రాశికి సంబంధించిన ఆలయంలో పూజలు చేసుకోవాలి.
ఓకే
చివరికి వచ్చి అదో రోజు ద్రాక్షారామ భీమేశ్వరుని దర్శించుకోవాలి. ఎవరైతే ఈ రకంగా చేసుకుంటారో వారికి జన్మ నక్షత్రానికి సంబంధించిన దోషాలు, జన్మ దోషాలు ఉంటే అవన్నీ పోతాయి.
ఓకే.
అటువంటిది వారు వారి జన్మదినం తెలుసుకుని ఆ నక్షత్రం ఉన్న రోజున వెళ్ళి చేసుకుంటే మంచిది. లేదు కార్తీక మాసంలోనైనా వారు ప్రత్యేకించి ఇలాంటి పరిస్థితులు వెళ్ళి చేసుకుంటే వారికి బాగుంటుంది.
చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
వారి జన్మ నక్షత్ర పాదానికి సంబంధించిన ఆలయం ఏంటి, వారి రాశికి సంబంధించిన ఆలయం ఏంటి, చివరికి భీమేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చన దర్శనం చేసుకోవాలన్నమాట.
అచ్చా అచ్చా. ఓకే గురుగారు, నాది సింహరాశి, మఖ నక్షత్రము.
ఇవన్నీ సింహరాశి మఖా నక్షత్రానికి సింహరాశి మఖా నక్షత్రానికి వచ్చి శ్రీ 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 పార్వతీ సమేత భవానీ శంకర స్వామి నరసాపురపుపేట అనే ఊర్లో ఈ ఆలయం ఉంది.
నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడుంది గురుగారు అది? అచ్చా, తూర్పుగోదావరి.
తూర్పుగోదావరి జిల్లాలో, కంబైన్డ్ తూర్పుగోదావరి.
నర్సరావుపేట కాదు.
ఈ నరసరా నరసాపురపుపేట, నరసరావుపేట అనేది గుంటూరులో ఉన్నది, నరసాపురపుపేట అన్నమాట.
ఓ అవును. అచ్చా.
ఇవన్నీ భీమేశ్వర ఆలయానికి చుట్టుపక్కల నూట ఎనిమిది స్థానాల్లో ఉన్నవి. అవి పైనుంచి చూస్తే మన కమలంలా కనిపిస్తాయి అన్నమాట.
ఓ అచ్చా.
ఆ రకమైన ఏర్పాట్లు ఆ కాలంలో చేశారు.
అబ్బా, అద్భుతం నిజంగా.
అట్లా నూట ఎనిమిది ఆలయాలు అక్కడ వారు నిర్మించారు. ఇప్పటికే అక్కడ పూజలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన దగ్గర ఈయన పంపించిన పుస్తకంలో అది అక్కడ ఏ ఏ ఊరిలో ఆలయం ఉన్నది, ఆలయంలో కాంటాక్ట్ చేసే నంబరు, ప్లస్ అక్కడ అర్చకులు ఎవరు, ఆ డీటెయిల్స్ కూడా ఈయన పంపించారు.
ఓకే. ఓ
మన ప్రేక్షకులకు ఎవరైనా కావాలంటే మన ద్వారా వారికి అందజేయచ్చు.
తప్పకుండా తప్పకుండా. నక్షత్రం ప్రకారం మీరు కనుక వెళ్ళాలనుకుంటే వారు మీకు అక్కడి ఆలయ నెంబర్లు, ఆ పూజారి నెంబర్తో సహా, లొకేషన్తో సహా మీకు పంపిస్తారు.
అదే రకంగా ఇప్పుడు మనం ముఖ్యంగా రాశుల ప్రకారం చూసుకుంటే ఏ రాశికి ఏ ఆలయం అనేది కూడా మనం చెప్పచ్చు. మేషరాశి, వృషభ రాశి వారికి విలాస గంగవరం అనే ఊరిలో ఉన్న పార్వతీ సమేత గంగాధర స్వామి అక్కడ ఆలయంలో పూజలు చేసుకోవాలి.
ఓకే.
మిథున రాశి వారు వచ్చి హసనబాద అనే ఊరిలో ఉన్న మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో చేసుకోవాలి.
ఓకే.
కర్కాటక రాశి, సింహరాశి వారు వచ్చి వెల్ల అనే గ్రామంలో ఉన్న బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి ఆలయంలో వారు పూజలు చేసుకోవాలి.
ఓకే. ఓకే.
కన్యారాశి వారు వచ్చి ఏరుపల్లి అనే ఊరిలో ఉన్న రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి అనే ఆలయంలో చేసుకోవాలి. తులారాశి వారు, వృశ్చిక రాశి వారు వచ్చి ఆదివారపుపేట అనే ఊరిలో ఉన్న పార్వతీ సమేత పరమేశ్వర స్వామి అనే ఆలయంలో చేసుకోవాలి. ధనుస్సు రాశి వారికి నేలపర్తిపాడు అనే గ్రామంలో ఉన్న అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం అక్కడ వారు చేసుకోవాలి. మకర రాశి, కుంభరాశి వారు కుందాలమ్మ చెరువు అనే గ్రామంలో ఉన్న పార్వతీ సమేత మార్కండేయ స్వామి అనే ఆలయంలో అర్చనలు చేసుకోవాలి. ఇక మీనరాశి వారు వేగాయమ్మపేట, ఆ వేగాయమ్మపేట అనే ఊరిలో ఉన్న ఉమా సమేత చంద్రశేఖర స్వామి ఆలయంలో వారు పూజలు చేసుకుంటే సరిపోద్ది.
ఓకే.
ఇట్లానే ఏ నక్షత్ర పాదానికి ఏ ఆలయం అన్నది కూడా ఉన్నది.
ఓకే.
మీ మఖ నక్షత్రానికి సంబంధించి చెప్పాము.
అవును.
అట్లనే భరణి నక్షత్రం ఒకటో పాదానికి అయితే శ్రీ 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 ఉమామహే ఉమా సమేత సోమేశ్వర స్వామి ఆలయం, ఇది కోలంక అనే గ్రామంలో ఉంది. ఈ రకంగా ఏ నక్షత్ర పాదానికి సంబంధించిన ఆలయం ఏ ఊర్లో ఉంది, ఆలయం ఫోటోలు, ఇంకా ఆలయంలో అర్చకులు వారి నెంబరు కూడా ఈ పుస్తకంలో చాలా డీటెయిల్గా ఇచ్చారు ఆయన.
ఓకే. వావ్ వావ్ సూపర్.
ఇది మన ప్రేక్షకులకి మనం వారు కోరిన వారికి మనం అందజేయచ్చు.
తప్పకుండా గురుగారు, తప్పకుండా గురుగారు, డెఫినెట్.
ఎవరన్నా మనకు సంప్రదిస్తే వారికి అందజేద్దాం. ఆ ఆ రకంగా వీరు అక్కడికి వెళ్ళి పరమేశ్వరుని అర్చించి సంపూర్ణ అనుగ్రహం పొందుతారని ఆశ.
దీనికి ఏమి లింక్, వెబ్సైట్ లింక్ కూడా ఏం లేదనుకుంటా కదా గురుగారు?
వెబ్సైట్ లింక్లు ఏమో ఇందులో ఇచ్చారు, వారికి మనం పంపిస్తే వారికి కావాలంటే మనం చెప్పిద్దాం.
కార్తీక మాసం ఏంటి దీనికి ఎంత అంటే ఇక్కడ ఈ మాసంలో చేసే దానాలకి లేదంటే హోమాలకి రెట్టింపు ఫలితం వస్తుంది అంటున్నారు కదా, ఏంటి ఆ ప్రాముఖ్యత, ఎందుకలా?
కార్తీక మాసం అనేది పుణ్యకాలం అన్నమాట.
ఓకే.
ఉత్తరాయణం దక్షిణాయనం ఉన్నది. ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతా ప్రతిష్టలు అటువంటివి చేస్తాము.
హ్మ్.
దక్షిణాయన పుణ్యకాలంలో ఇలాంటి పూజాధికాలు అవి చేసుకుంటాం అన్నమాట. అందులో ఇది శరదృతువు.
హ్మ్.
శరదృతువు వచ్చేసరికి అందరికీ ఆరోగ్య భంగం జరుగుతుంది.
ఓకే.
శరదృతువులో ఎక్కువ ఆరోగ్య భంగం జరుగుతాయి.
అచ్చా అచ్చా.
అందుకు ప్రజావాళ్ళు కొంచెం నియమాలు పాటించాలన్నమాట. ఇది చలికాలం.
ఓకే.
ఈ చలికాలం ఇప్పుడైతే మనకి ఎలక్ట్రిసిటీ అది వచ్చి హీటర్స్ అవి పెట్టుకుంటున్నాము. పూర్వకాలంలో ఇటువంటివి లేవు.
లేవు. అవును.
ఆ సమయంలో చలికి జడిసి ప్రజలు బయటికి రాకుండా ఉండిపోవటం, అటువంటి జరగడం వల్ల వారు అనారోగ్యం పాలవుతారు. అనారోగ్యం పాలవకుండా వారికి ఈ రకమైన స్నానం, దీపం, పూజ, హోమం, దానం అటువంటి ప్రత్యేకించి ప్రతిపాదించారు. దాని ప్రకారం చేసుకుంటే వారికి అందరికీ మంచి జరుగుతుందని ఈ రకమైన.
ఓకే. ఈ మాసంలో శివకేశవుల్ని పూజించాలనేది చెప్తుంటారు. అసలు శివకేశవుల్లో మాలాంటి వాళ్ళు సామాన్యులు ఎవరిని పూజించాలి అసలు? అసలు శివకేశవుల అభేదం గురించి మాకు కొంచెం ఏంటి అసలు?
శివకేశవులకి భేదం లేదు, అవి భేదం ఉంది కూడా, రెండు ఉంటాయి.
అదే అంటున్నా.
సృష్టి స్థితి లయకారకులు ముగ్గురికి మూడు డిపార్ట్మెంట్స్ ఇచ్చారు.
ఎస్.
బ్రహ్మ సృష్టి చేస్తే, విష్ణువు పోషిస్తే, శివుడు లయం చేస్తాడు.
శివుడు లయం చేస్తాడు.
శివుడు లయం చేస్తున్నాడంటే అందరూ ఏమనుకుంటారంటే అదేదో చెడు అనుకుంటారు. నీ కష్టాలన్నీ పోగొట్టేవాడు శివుడు అన్నమాట.
ఓకే.
నీకు జన్మనిచ్చి భూమి మీదకి పంపించేసేవాడు బ్రహ్మ, అక్కడితో ఆయన డ్యూటీ అయిపోయింది. ఈ మనల్ని పోషించేవాడు విష్ణువు.
అవును.
ఈ మూడు పూట్ల భో భోజనం దొరుకుతుందా లేదా జీవులకి అన్నిటికీ జీవరాశి అంతటికీ భోజనాన్ని ఇచ్చేవాడు విష్ణువు. ఈ వీరేరైనా బాధల్లోనూ వాటిలోనూ పడిపోతే ఆ బాధల నుంచి విముక్తి కలిగించేవాడు శివుడు అన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా.
లయం చేసాడంటే ఈ బాధలు ఇంతటితో తీరిపోతాయి అన్నమాట. మోక్ష జన్మరాహిత్యం మోక్షం కోరుకుంటూ ఉంటారు. అట్లాంటి మోక్షాన్ని ఇచ్చేవాడు శివుడు అన్నమాట. కోరికలను లేకుండా చేసేవాడు, కోరికలు తీర్చేవాడు కూడా ఆయన అన్నమాట. అందుకు ఎక్కువ చేస్తారు. మనకి ఇక్కడ ఈ తెలుగు నేలలో ఎక్కువ శివుడికి భక్తులు ఎక్కువ కనుక కార్తీక మాసంలో ఎక్కువ శివ పూజలు చేస్తారు. కార్తీక మాసంలో శివుడు కేశవుడు ఇద్దరికి పూజలు చేయొచ్చు. శివకేశవులకే కాదు, కార్తీక మాసంలో ఏ రోజు ఎవరికి పూజలు చేసుకోవాలంటే మంచిదనేది కూడా ఉందన్నమాట. అది కూడా ఉంది. శివ కార్తీక మాసంలో ఆదివారం నాడు సూర్యుడిని ఆరాధిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది.
అచ్చా.
శివాలయంలో ఆదివారం నాడు అభిషేకం చేయించుకుంటే సూర్యుడి అనుగ్రహం కలిగి అభిషేకం, సూర్యుని ఆరాధన, సూర్యుడి పూజ శివాలయంలో చేసుకుంటే, సూర్యుడి పూజ శివాలయంలో చేస్తే వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది.
అంటే నవగ్రహ హోమాలు చేయమంటారా? అచ్చా.
సోమవారం నాడు చంద్రుడిని చేసి పూజించి భోగభాగ్యాలు, దారిద్ర్య దహనం అనమాట. ఎవరైనా దారిద్ర్య బాధలు, రుణ బాధలతో చేస్తుంటే వారికి ఆ బాధలు తొలగిపోతాయి. మంగళవారం నాడు పూజలు చేసుకుంటే, కృత్తికా నక్షత్రం మంగళవారం నాడు చేసుకుంటే వారికి ఈ రుణ సమస్యలు, ఈ తగాదాలు, కోర్టు తగాదాలు అటువంటివన్నీ తొలగిపోతాయి. అదే బుధవారం నాడు చేసి విష్ణాలయంలో చేసి దద్దోజన నైవేద్యం పెడితే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
గురువారం నాడు బ్రహ్మకి పూజ చేయాలి.
తేనెతో బ్రహ్మకి పూజ చేస్తే వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం నాడు గణపతికి పూజ చేస్తే వారికి పెళ్లి విషయంలో ఇబ్బందులు తొలగిపోయి పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరగడం, దాంపత్య కలహాలు తొలగిపోతాయి. ఇక శనివారం నాడు దిక్పాలకులను పూజించాలి. అన్ని దిక్ దశ దశపాలకులు, అష్టదిక్పాలకులు, భూమి, ఆకాశం, ఈ దశపాలకుల్ని మనం పూజిస్తే వారికి అపమృత్యు భయం తొలగిపోతుంది, అనారోగ్యాలు రావు.
ఓకే.
ఇలాగా ప్రతి ప్రతిరోజు ప్రతి కార్తీక మాసంలో ఉన్న ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రకంగా ఏ రకాన్ని దేవుడిని పూజించాలనేది కూడా మన పురాణాల్లో చెప్పారు.